Sakshi, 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 Sakshi. Kommineni Srinivasarao, Kommineni Srinivasarao, Kommineni Srinivasarao. Jagan, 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 Jagan. Sakshi, Sakshi, Sakshi. Kommineni Srinivasarao.
Sakshi, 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 Sakshi. Jaganmohan Reddy, Jaganmohan Reddy, Jaganmohan Reddy.
Jagan, Jagan. Sakshi, Sakshi, Sakshi.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున తాడేపల్లిగూడెం సాక్షి ఆఫీస్ దగ్గర, పేపర్ ఆఫీస్ దగ్గర మేము ఈ రోజున ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే నిన్న జరిగింది మీరు అందరూ చూసే ఉంటారు. సాక్షి డిబేట్లో, లైవ్ డిబేట్లో ఒక కృష్ణంరాజు అన్న పేటిఎం జర్నలిస్టు, అదేవిధంగా మరి కొమ్మినేని శ్రీనివాసరావు అన్నవాడిద్దరూ కూడా మహిళల్ని ఎంత నీచాతి నీచంగా మాట్లాడారో మీరు అందరూ గమనించారు. ఎక్కడ నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవత అన్నారు పెద్దలు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారు అక్కడ దేవతలు నడయాడతారంట. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మహిళలందరం కూడా గుండెల మీద చెయ్యేసుకుని హ్యాపీగా ఉన్న ఈ సమయంలో జగన్ అది తీసుకోలేక తన పేటిఎం బ్యాచ్ని ముందుకు పంపించి ఈ రోజు ఇటువంటి మహిళల మీద ఇటువంటి నీచాతి నీచమైనటువంటి మాటలు అనిపిస్తున్నాడు. మరి ఆచార్య నాగార్జున అంటే విశ్వవిఖ్యాత విశ్వవిద్యాలయం నిర్వహించారు అమరావతిలో. నవ్యాంధ్ర రాజధాని అమరావతి. మరి ప్రముఖ బౌద్ధ క్షేత్రం ఉన్నది అమరావతి. బలుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ఎక్కువ ఉన్న ఏరియా అమరావతి. ఇటువంటి అమరావతిని ఈ రోజున, ఇటువంటి పుణ్య స్థలమైనటువంటి అమరావతిని ఈ రోజున అమరావతి చుట్టూ ఉన్నటువంటి మహిళల్ని ఇంత మాట అన్నారు అంటే గనక మరి వాళ్ళ అంటే మహిళల ఉన్నతి కోసం పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి ఓర్వలేక ఈ రోజున ఇటువంటివన్నీ తీసుకొచ్చి అంటే అమరావతి వేసుల రాజధాని అంటండి. ఎంతకన్నా ఇంకా ఘోరాతి ఘోరమైన మాట ఇంకేమైనా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. జన్మనిచ్చిన అమ్మల్ని, ఆ అమ్మ జన్మ ఇచ్చిన అమ్మలతో పాటు వెళ్ళేటటువంటి మన మహిళల్ని అందరినీ కలిపి ఇటువంటి మాటలు మాట్లాడారంటే వాళ్ళ ఒక తల్లి కడుపున పుట్టారా అని చెప్పి మేము ఈ రోజున క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి
ప్రపంచంలో మనిషి జన్మ ఎత్తున ప్రతి మానవ జన్మ ఎత్తున ప్రతి వ్యక్తి కూడా ఒక అనుబంధం ఏంటంటే తల్లి బిడ్డల ప్రేమ. అటువంటి తల్లిని చెల్లిని దూరం చేసుకున్న ఈ జగన్ రెడ్డి గారికి మహిళలకు ఇంతకన్నా ఘోరంగా కించపరచడం ఒక గొప్ప విషయం ఏం కాదు.
ఎందుకంటే ఆయన ఆయన సొంత తల్లిని చెల్లినే పారదోలి వాళ్ళనే హింసాతి హింసలు పెడుతున్న రకం ఆయన. ఎందుకంటే జగన్ రెడ్డి గారు మీ మీడియా సాక్షిలో ఒక మహిళలని ఇంత ఘోరాతి ఘోరంగా అవమానకరమైన మాటలు మాట్లాడినా మీకు మనస్సాక్షి అంటూ ఉన్నదా? మీరు మీ మంత్రులు చేసిన ఈ నీచమైన పదజాలానికే మీకు ప్రజలు 11 సీట్లు కట్టబెట్టారు. అయినా సరే మీకు సిగ్గు లేకుండా ఈ రోజుని తల్లి లాంటి మహిళలని, అమ్మల చెల్లి లాంటి మహిళలని వేసులతో పోల్చడాన్ని ఎంతవరకు కరెక్టో అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాము. బౌద్ధ రామాల్లో ఒకటైన పుణ్యక్షేత్రం అమరావతి. ఆ శివుడు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో నవ్యాంధ్ర ఆంధ్రప్రదేశ్గా మన ప్రజలకి ఫస్ట్ రాజధాని ఏంటంటే మన అమరావతి. అలాంటి అమరావతిని మీరు ఇలాంటి వేసులతో పోల్చడం అనేది మీరు చేయించిన మీ సీనియర్ జర్నలిస్టులకి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అని మేము ప్రశ్నిస్తున్నాము. తెలుగు మహిళలుగా ఈ ఆంధ్రప్రదేశ్ పెట్టిన ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే వేశ్య అనే పదము ఒక ఆడవాళ్ళని కించపరచడమే అవుతుంది. వేశ్య అనే పదాన్ని వాడతాకి అసలు వారు చదువుకొని సంస్కారం ఉన్న వ్యక్తులేనా అని ప్రశ్నిస్తున్నాము.